కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైద్యుల రక్షణ చట్టాన్ని మరింత పటిష్టంగా అమలు చేయాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కేసీ నాయుడు కోరారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజమహేంద్రవరంలో జరిగిన కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రోగికి వైద్యుడికి మధ్య సత్సంబంధాలు నిత్యం ఉండాలని, అలా లేకుంటే సమాజంపై చెడు ప్రభావం పడుతుందన్నారు. దేశవ్యాప్తంగా వైద్యులపై దాడులు పెరిగిపోవడం వల్ల వారికి స్వేచ్ఛగా వైద్యం అందించే వాతావరణం లేదన్నారు. దీనివల్ల అత్యవసర పరిస్థితుల్లో చికిత్స చేసే వైద్యులు తగ్గిపోతున్నారన్నారు. ప్రైవేటు వైద్యులంతా విలువలతో కూడిన వైద్య సేవలు అందించాలన్నారు. ప్రైవేటు ఆసుపత్రుల రిజిస్ట్రేషన్లు, రెన్యువల్స్కు సంబంధించి ప్రభుత్వ నిబంధనలు సవరించాలని డిమాండ్ చేశారు. ఆసుపత్రులకు సంబంధించి ఐదేళ్లకు ఒకసారి రెన్యువల్ ప్రక్రియ పెట్టాలని సూచించారు. ఆసుపత్రులు, క్లినిక్లు, నర్సింగ్ హోంలకు వేర్వేరుగా సులభంగా రిజిస్ట్రేషన్లు చేసుకునే అవకాశం కల్పిస్తే రోగులకు మేలు జరుగుతుందన్నారు. వైద్యుల సమస్యల పరిష్కారానికి ఒక ఎమ్మెల్సీ పదవిని ఇవ్వాలని కోరారు. కార్యక్రమంలో ఐఎంఏ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు డాక్టర్ హేమలత, రాజమహేంద్రవరం శాఖ అధ్యక్షుడు డాక్టర్ గురుప్రసాద్, గైనకాలజికల్ సొసైటీ అధ్యక్షురాలు డాక్టర్ అరుణ, ఐఎంఏ కార్యదర్శి డాక్టర్ పి విజయభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
డెఫినెట్గా ఇది బిజినెస్, ఎందుకంటే ఇది నోబెల్ ప్రొఫెషన్
అంటే ఎథికల్ ప్రాక్టీస్ మీరు చెప్పడానికి తప్ప అక్కడ ప్రాక్టికల్గా జరగ.
స్టార్ట్ చేశారు. కానీ ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా అయిందంటే, ఈరోజు మాకు డాక్టర్స్కి ఎలా అయిందంటే ఏవో రకరకాల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, రోజు రోజుకి మాకు ప్రాక్టీస్ కన్నా ఈ రూల్స్ రెగ్యులేషన్స్ మీద ఎక్కువ మాకు టైం అంతా చాలా ఎక్కువ కేటాయించాల్సి వస్తుంది. తద్వారా ఏమవుతుంది, పేషెంట్లకు సర్వీసెస్ ఇవ్వడంలో కూడా కొంత జాప్యం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మినిమైజ్ చేయాలి. అలాగే సింగిల్ విండో రిజిస్ట్రేషన్ అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్, what ever మీకు ఏం కావాలో అవన్నీ సబ్మిట్ చేస్తారు, డాక్టర్లు సబ్మిట్ చేస్తారు. డెఫినెట్గా ఆ ఐదు సం ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ వాళ్ళు rest of four and half years చాలా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కాబట్టి సింగిల్ విండో రిజిస్ట్రేషన్ అనేది ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి మా డిమాండ్, ప్రధాన డిమాండ్. అలాగే ఫైర్ నామ్స్ కానీ పొల్యూషన్ కానీ ఇవన్నీ కూడా చాలా అంటే అన్నిటికీ కేటగిరైజ్ చేయాలి. క్లినిక్స్కి అయితే ఎలాగా, ట్వంటీ బెడ్స్ అయితే ఎలాగా, ఫిఫ్టీ బెడ్స్ అయితే ఎలాగా, హండ్రెడ్ కేటగిరైజ్ చేసి కొంచెం చిన్న నర్సింగ్ హోమ్స్ని క్లినిక్స్ని కూడా మనం సర్వైవ్ చేసుకుంటే కొంచెం middle class, low class family, poor patients కూడా మనం ఎక్కువ సర్వీసెస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే మేము డాక్టర్స్ అంటే ఇప్పుడు మేము ఏమైనా గవర్నమెంట్తో డీల్ చేయాలన్నా చాలా కష్టంగా ఉంది మాకు, అంటే వాళ్ళ అపాయింట్మెంట్స్ కానీ. కాబట్టి ఒక లైజన్ అంటే డాక్టర్స్ ఎమ్మెల్సీ, టీచర్స్ ఎమ్మెల్సీ లాగే ఒక డాక్టర్స్ ఎమ్మెల్సీ పెడితే డెఫినెట్గా ఆయన ఓన్లీ డాక్టర్స్ ప్రాబ్లమ్సే గవర్నమెంట్తో లైజన్ చేస్తాడు. కొంచెం ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వడానికి ఇంకొంచెం అవకాశం ఉంటుందని మేము నమ్ముతున్నాం. కాబట్టి డాక్టర్స్ ఎమ్మెల్సీ కూడా మా డిమాండ్స్లో ఒకటి. ఇక భవిష్యత్తులో మేము ఆల్రెడీ మేము గవర్నమెంట్కి ఎన్నోసార్లు చెప్పాం మా డిమాండ్స్ మీద స్పందించమని. కాబట్టి మేమందరం కూడా ఇంతకుముందు అంటే మెడికల్ ఫ్రెటర్నిటీ అంటే దేశవ్యాప్తంగా కూడా మేమందరం మెడికల్ స్టూడెంట్ నెట్వర్క్ స్టార్ట్ చేసాం, అంటే మెడికోస్ని. జూనియర్ డాక్టర్స్ నెట్వర్క్ స్టార్ట్ చేసాం, జేడిఎన్ అని. అలాగే గవర్నమెంట్ డాక్టర్స్, ప్రైవేట్ డాక్టర్స్ అందరూ మొత్తం అందరం కూడా ఒకే ప్లాట్ఫామ్కి వస్తున్నాం. భవిష్యత్తులో మేమంతా ఒక స్ట్రాంగ్ యూనియన్గా ఫామ్ అవుతున్నాం. ఆల్రెడీ విజయవాడలో మొన్న స్టార్ట్ చేసాం కూడా, ప్రారంభించాం కూడా. ఈ మొత్తం అన్ని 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 సిస్టమ్ అది అన్ని అసోసియేషన్లు కూడా జాయింట్ యాక్షన్ కమిటీ ఫామ్ చేసాం. కాబట్టి ఇక నుంచి డెఫినెట్గా అంటే ఇవన్నీ ఏంటంటే ప్రజలకు మంచి సర్వీస్ అందాలంటే డెఫినెట్గా మమ్మల్ని కొంచెం స్వేచ్ఛా వాతావరణం కల్పించాలని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. కాబట్టి ఇందులో ఎక్కువ ప్రజలకు మేలు చేసే విధానం కోసం ఈ డిమాండ్స్ని అడుగుతున్నాం. కాబట్టి మీ మీడియా మిత్రులందరూ అర్థం చేసుకొని ఈ డిమాండ్స్ని వీలంటి వరకు గవర్నమెంట్ తెలియజేస్తారు, మీ ద్వారా తెలియజేస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చింది.
నకిలీ డాక్టర్ అనేది మే మేము చేసిన యుద్ధం మీకు ఎవరికి తెలియదు. ఎందుకంటే మేము ఒక్క నిమిషం, పబ్లిక్ తెలియాల్సిన అవసరం లేదు.
ఉమ్, అది ఇంటర్నల్ పబ్లిక్ తెలియాలి కదండి. ఆ, మరి వాడి నకిలీ డాక్టర్ అని తెలుస్తుంది.
ఎందుకంటే ఒక్క నిమిషం, ఐఎంఏ దాకా అతను నకిలీ డాక్టర్ని ఐడెంటిఫై చేసింది ఐఎంఏనే, అతని మీద యుద్ధం చేసింది ఐఎంఏనే, కలెక్టర్ దగ్గరికి పట్టుకెళ్ళింది ఐఎంఏనే.
ఉమ్, ఉమ్. మళ్ళీ స్టిల్ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాడు.
ఒక్క నిమిషం, కలెక్టర్ దగ్గర నుంచి అతను జైలుకి వెళ్ళింది కరెక్టే.
పూర్తిగా అవ్వనివ్వండి.
ఉమ్.
అతను బయటకు వచ్చాక అతని పేరు మీద హాస్పిటల్ పెట్టలే,
పెట్టాడండి, ఇప్పుడు చేస్తున్నారు ఆయన.
మరి మీరు అదే
హాస్పిటల్ అతని పేరు మీద లేదు.
ఉమ్, ఆయన పేరు మీద లేకపోవచ్చు, ఆయన
ఒక్క నిమిషం, దీని
అదే చెప్తున్నామండి.
డ్యూటీలో ఉన్నాడు.
గురించి నేను ఒక విషయం చెప్తాను మీకు.
ఉమ్.
ఈ రోజున హాస్పిటల్ స్టార్ట్ చేయాలంటే డాక్టర్ అక్కర్లేదు, ఒక డాక్టర్ సర్టిఫికేట్ ఇస్తే చాలు. ఈరోజు రాజమండ్రిలో కనీసం ఎనభై హాస్పిటల్స్ డాక్టర్ల చేత రన్ చేయబడట్లేదు. ఈ ఎనభై హాస్పిటల్స్లో ఉన్న పేషెంట్స్ మా దగ్గర ఉన్న ఎమర్జెన్సీ హాస్పిటల్స్ కంటే ఎక్కువ ఉంటున్నారు. వాళ్ళు చేసే కర్మ కార్యక్రమాలన్నీ మా మీద పడతాయి, స్మీర్ క్యాంపెయిన్. ఆఖరి మీరు ఎవరిని బ్లేమ్ చేస్తారు? ప్రతి హాస్పిటల్ పేరు డాక్టర్ పేరు చెప్తారు. కానీ అక్కడ జరుగుతుంది ఏంటి? ఒక డాక్టర్ ఎవరిదో సర్టిఫికేట్ తెచ్చుకుంటున్నారు వాళ్ళు, రాజమండ్రి వాళ్ళు కాదు. ఇప్పుడు మీరు చెప్పిన హాస్పిటల్ సర్టిఫికేట్ గుంటూరు అతనిది, పిడుగురాళ్ళలో ఉన్నాడు ఆ డాక్టర్. అతని పేరు మీద స్టార్ట్ చేశాడు. అతని మీద నాకంటే ఎక్కువ మీ వెనకాల నుంచి అశోక్ ఫైట్ చేశాడు మొన్న ఈ మధ్య. కిరసనాయిల డబ్బా పుచ్చుకుని ఈనాడు ఆఫీస్కి వెళ్ళి నించున్నాడు అతను. జరిగింది కదా అది.
అవును, నుంచున్నాడు.
అతను ఈరోజు వెళ్ళిపోయాడు కరెక్టే ఊరి నుంచి. కానీ అతను ఎలా వచ్చాడు బయటికి? అతను త్రీ not two section కింద జైలుకి వెళ్ళాడు, టూ త్రీ మంత్స్ జైల్లో ఉన్నాడు, బెయిల్ మీద బయటకు వచ్చాడు. తన పేరు మీద హాస్పిటల్ పెట్టలే యాక్షన్ తీసుకోవడానికి. ఒకటి.
యాక్షన్ అని కాదండి ఇప్పుడు.
రెండు రెండు ఈ వెనకాల బోర్డు శక్తులు ఉంటాయి. ఈ శక్తులన్నింటినీ ఫేస్ చేయాల్సింది నేను. పొద్దున్న లేచి నేను నా ప్రాక్టీస్ నేను చేసుకోవాలి కదా. మొత్తం అది వదిలేసి నేను ఐఎంఏ కోసం రోడ్ల మీద తిరగలేను. రాజకీయ నాయకుల్లాగా ఒక ఎమ్మెల్యే కిందో దీని కిందో అదొకటే వృత్తి కాదు. మాకు జీతం ఇవ్వదు గవర్నమెంట్, ఐఎంఏ నాకు పే చేయదు, మీరు మా కోసం తిరగండి అని.
మరి
నేను నా పొట్ట కోసం నేను పని చేసుకుంటూ honorary post పొట్ట కోసం పని చేసుకుంటూ IMA కోసం కొంత పని చేయగలగాలి, సొసైటీ కోసం కొంత పని చేయగలగాలి.
At the same time it's not our duty. Information ఇవ్వ ఇవ్వడమే demand, it's okay. Demand it's okay.
దానికోసం మేము కష్టపడుతాం తప్ప ఇరవై నాలుగు గంటలు వెళ్తాం మేము యుద్ధం చేయలేం ప్రతి నకిలీ డాక్టర్. ఎందుకంటే మాకు మెజిస్టీరియల్ పవర్స్ కానీ పోలీస్ పవర్స్ కానీ మాకు లేవు, అఫీషియల్ పవర్స్ కూడా లేవు, అఫీషియల్ పవర్స్ కూడా లేవు.
Fixed salary కూడా లేదు.
మాకు లైజేషన్ పవర్ ఉంది.
ఈ
అట్లీస్ట్ ఏంటంటే ఒక డాక్టర్ కింద వెళ్ళి, సార్ మేడం నేను ఇక్కడి నుంచి వచ్చాను, ఫలానా ఐఎంఏ ప్రెసిడెంట్ని రాజమండ్రిలో, నాకు ఈ అవకాశం ఇవ్వండి అని అడగలను. అంతకు మించి హాస్పిటల్ నేను మూసేస్తానని చెప్పలేను.
అన్న, మీరు మీరు వెల్ఫేర్ ఎంత, మీ మీ అసోసియేషన్లో మీకు వెల్ఫేర్ ఎంత?